Hi friends, welcome to my channel. Friends, ఒక విలేజ్లో ఇంత సైలెంట్గా విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు టౌన్లలో, సిటీలలో ఎంతో కష్టంగా మంచి గాలి, మంచి వాతావరణం ఉంటుంది, కానీ తక్కువగా ఉంటుంది. కానీ విలేజ్లలో ఇలాంటి లైఫ్ అనుభవించాలంటే అదృష్టం ఉండాలా.
నాకుంది బా, నాకుంది అదృష్టం.
ఒక విలేజ్ ఎలా ఉంటుంది, విలేజ్ లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్.
ఇది కొడుకు కూతురు ఇంటికి ఇచ్చాను, ఇక్కడికి వచ్చాం. కమలాపురంలో 5 రోజులు వచ్చాము.
ఇది ఒక చిన్న మారుమూల గ్రామం. ఇది ఈ మారుమూల గ్రామంలో ఎనుములు, ఒక చిన్న కొట్టము, బోధకటము, ఒక చిన్న వేప చెట్టు, ఆ పక్కనే నీళ్ళు, పీస్ఫుల్ వాతావరణాన్ని ఒకసారి అందరూ ఆస్వాదించండి.
మేనమామ కొడుకు వచ్చినాడు. ఎండి కమలాపురం
ఇప్పుడైతే నేను ఈ విలేజ్లోకి అయితే వచ్చాను.
ఐదు దక్క.
ఇక్కడ విలేజ్లో ఉండేవాళ్ళు ఇట ఒక రాళ్ళు పెట్టేసి ఇక్కడ సర్వే పెట్టుకొని అన్నం చేసుకుంటారు అన్నమాట. ఇట్లా ఇది అనుకో సర్వే ఇట్లా పెట్టుకొని ఇది వీళ్ళ లైఫ్. ఒకప్పుడు అందరి లైఫ్ ఇది.
మా వీడియో తీసుకుంటున్నాడు
అలాగే
కపిల్, మా వీడియోలు తీసుకుంటాను.
చిన్న చిన్న మొక్కలు.
విహారీ యూట్యూబ్ మనం ఒకరు ఫేమస్ అవుదామని.
నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయమ్మా మీకు?
అదన్నా బొరు.
ఈ బోర్ నుంచేనా? ఇవి వచ్చానే అన్ని. ఈ నీళ్ళని ఎట్లా ఏదానికి వాడతారు? ఎనమలకా? ఎప్పటికి వస్తానే ఉంటాయేమనే నీళ్ళు? ఎప్పటికి వస్తానే ఉంటాయమని?
రావున్నారు 2 రాకులు వచ్చాయి.
మధ్యాహ్నం 2 వరకు వచ్చాయా?
మళ్ళీ రావున్నా.
ఎన్ని ఉన్నాయి ఎనుములు?
6.
6 ఎనుములు ఉన్నాయి.
ఏం పొట్టు ఇది? ఉలవ పొట్ట? ఇక్కడ బాగా వేస్తారేమలే ఉలవ మీరు? ఉలవ బాగా వేస్తారులే,
ఉలవ పెసర మినుము.
పర్వాలేదు. బాగా తింటాయి ఎనుములు ఉలవ పొట్టు.
మాకున్న వీడియో ఉండిస్తావు ఉండేవా? ఏం చేస్తావా?
పక్కనే గడ్డి వేసినారు చూడండి. ఈ గడ్డి విత్తనాలు అనమాట. ఈ గడ్డి కోస్తా అంటే పెరుగుతూనే ఉంటుంది ఇది గడ్డి. ఏదో చూడు ఈ మొద్దులు కదా, మనం ఎంత కోస్తా అంటే అంత పెరుగుతుంటుంది అనమాట గడ్డి. ఇంకా ఏనుగులకు వేసుకోవడం, నీళ్ళు పడతాను, నీళ్ళు ఏమి ఇబ్బంది లేదు, నీళ్ళు కూడా ఉన్నాయి వీళ్ళకు. ఎంత వర్క్ అన్నా చేయి, ఒక్కసారి వచ్చి అరుగు మీద కూర్చుంటే చల్లగా. రాగి చెట్టు, వేప చెట్టు చూడండి రెండు ఉన్నాయి. రాగి చెట్టు, వేప చెట్టు. రాగి చెట్టు వేప చెట్టుకు పెళ్ళి కూడా చేస్తారు. రాగి వేప రెండు కలిసినాయి కాబట్టి రాగి చెట్టు వేప చెట్టు మ్యారేజ్ కూడా చేస్తారన్నమాట దీనికి. ఇది పెళ్ళి ఏమో చేసేట్టున్నారు ఫ్రెండ్స్ రాగి చెట్టు వేప చెట్టుకు. పక్కనే నాగదేవతల గుడి శిలలు అయితే ఉన్నాయి ఇక్కడ. నాగదేవతల శిలలు చూడండి.
ఇది వచ్చేసి 5 తలల పాము, అది 2 తలలు, అంటే 2 పాములు. అది వచ్చేసి ఒక తల పాము అన్నమాట. ఇక్కడ కూడా ఉంది. ఇది చూడండి, చిన్న చెట్టు ఎన్ని ఫ్లవర్స్ పూసిందో. ఇక్కడ ప్రతి మొక్క ఇంపార్టెంటే. విలేజ్ లైఫ్, మన పల్లెలో లైఫ్ అంటే ఇలానే ఉంటుంది. నీళ్ళు ట్యాప్లోంచి నీళ్ళు వస్తాయి. ఇక్కడైతే ఒక అవ్వ నిద్రపోతుంది. నాకు 4 మాటలు పిలిచినా అవును, అసలు పలకలేమా.
వినపరాదునా? ఆహా.
సౌండ్ ఇంజనీర్ అంటే మామూలు సౌండ్ ఇంజనీర్ కాదేమో,
అవునా?
అసలు ఏం రాలే మాకు. గడ్డి అదే వేస్తారమ్మా ఎనమలకు, ఆ గడ్డి వేస్తారా ఎనమలకు? బాగుంది. లీటర్ ఎంత మా పాలు?
ప్యాకెట్ గుర్తున్నా? ప్యాకెట్
అంటే కొవ్వు శాతమా
అంటే ప్యాకెట్ వచ్చి 10 ప్యాకెట్ అయితే కూడా 80, 70 అట్లా వస్తాయి.
లీటరు? మేలే. అంటే ఇంటికాడికి వచ్చి పోయించుకుంటారా పాలల్లో?
ఇంటికాడికి వస్తారు.
మీకు మామూలుగా ఎంత వస్తుంది మినిమం?
మాకా మామూలుగా అయితే కూడా మా ఈ బిందెలతో బిందెల పాలు వస్తాయి. బిందెలు అయిపో 50 రూపాయలు పోసుకుంటాడు.
అవులే.
ఇప్పుడు ప్యాకెట్ తెచ్చుకున్నాడా 7, 8 అట్లా ప్యాకెట్ అయితే కూడా 60,
60. 60కి తగ్గదా?
60, 70.
70. మా ఊర్లో అట్ట ఫ్యాట్కి ఈ టైంలో 50 రూపాయలు లీటరు చిక్కటి పాలు అయితే.
ఎనిమిది కాడికి
ఎనుము కాడికి కాదు మాకు, పిండి ఆరబెట్టాల. పిండి ఆరబెట్టి ఒక గంట తర్వాత పోసుకుంటాడు, అంత బురుగంత ఆరిపోయినాక.
మీరు అట్లే వేసుకుంటాన్నారా? ఇప్పుడు కేంద్రం పాలు అయితే ప్యాకెట్ వచ్చి పాలు.
మాకట్టలే. 50 రూపాయలు అంటే ఏం గిట్టుకుంటుంది? మీరు ఇక్కడ ఉండి మళ్ళీ రాత్రికి ఇంటికి వెళ్ళిపోతారా?
ఇట్లా ఉంటుంది నా మేము ఏమైనా కట్టేసుకుని చేసుకోం.
అవులే అవులే. మంచి వాతావరణం, బాగా ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ.